Nizamabad పట్టణంలోని స్వయంభూగా ఏర్పడిన అతి ప్రాచీనమైన నీలకంఠేశ్వర దేవాలయం రథసప్తమి సందర్భంగా అలంకరించుకుంటుంది. ఈ ఉత్సవాలకు ఆలయ కమిటీ భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేసిర్రో అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ పట్టణంలోని అతి పవిత్రమైన పుణ్యక్షేత్రమైన కంఠేశ్వర దేవాలయం దగ్గర నేను ఉన్నాను. అయితే రథసప్తమి కోసం అని చెప్పేసి గత సంవత్సరం ఏర్పాటు చేసిన రథం యొక్క వివరాలు, రథసప్తమికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారని చెప్పేసి ఈ ఆలయ అర్చకులతో అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్కారం. అయ్యా
ఆశీర్వాదం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇందూరు ప్రజలందరికీ రథోత్సవం రథసప్తమి యొక్క శుభాకాంక్షలు. ఇందూరు నగరంలో ఈశాన్య భాగంలో స్వయంభూగా వెలిసినటువంటి స్వామి శ్రీ నీలకంఠేశ్వర స్వామి. ఇట్టి స్వామివారికి మాఘ శుద్ధ సప్తమి రోజున స్వామివారు గంగాపార్వతీ సమేతంగా రథంపై ఊరేగింపుగా ప్రజలందరి చేతుల మీదుగా తాడుతో గుంజుతూ తల్లిగౌరి వద్దకు తీసుకువెళ్ళి అక్కడ పూజలు అందుకొని మళ్ళీ తిరిగి స్వామివారిని ఆలయంలోకి చేర్చడం జరుగుతోంది. ఇటు రథోత్సవ కార్యక్రమము వసంత పంచమిని మొదలుకొని పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి 5 రోజులుగా బ్రహ్మోత్సవాలుగా పరిగణలోనికి తీసుకొని పిలవడం జరుగుతోంది. రథసప్తమి తెల్లవారి స్వామివారికి చక్రతీర్థము ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణి కోనేరులో స్వామివారికి అవభృత రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహించి అట్టి పవిత్ర జలాలను ప్రజలందరిపై చల్లుతూ మళ్ళీ స్వామివారిని ఆలయంలోకి తీసుకొని రావడం జరుగుతోంది. ఇటు పవిత్రోత్సవంలో భాగంగా ప్రజలందరూ పుర ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి స్వామివారి రథోత్సవ కార్యక్రమం నిర్వహించేటటువంటి మంగళవారం రోజున షష్ఠి పోయి సప్తమి వస్తుంది. సాయంకాలం 5:30 స్వామివారు ప్రజలందరి చేతుల మీదుగా ఊరేగింపుగా బయలుదేరుతారు. కాబట్టి పుర ప్రముఖులు, ప్రజలు అందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఇట్టి ఆలయానికి వచ్చేటటువంటి భక్తుల సందర్శనార్థం, భక్తుల దర్శనార్థం ఆలయ అధికారులు ఆలయానికి నూతనంగా గత సంవత్సరం నిర్వహించినటువంటి రథానికి అలంకరణ, మామిడి తోరణాలు, పూల అలంకరణలతో స్వామివారి ఆలయానికి కూడా రంగులు అద్దడం జరిగినది. మరియు భక్తులందరూ కూడా దర్శనాలు చేసుకొని అర్చనా కార్యక్రమాలు నిర్వహించుకునేటటువంటి సౌకర్యాన్ని కలిగిస్తూ మరియు నీటి సదుపాయము, వైద్య సదుపాయము, భక్తులందరూ క్యూ లైన్లో సక్రమంగా దర్శనం చేసుకునేటటువంటి సదుపాయాలన్నీ కూడా ఆలయ అధికారులు నిర్వహిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
అయ్యగారు, ఇప్పుడు గత సంవత్సరం ఈ రథాన్ని తయారు చేయించారు కదా, ఈ రథం యొక్క ప్రత్యేకతలు చెప్పగలుగుతారా?
ఇటు రథము నూతనంగా గత సంవత్సరం తయారు చేయించినాము. ఇటు రథము మినిమం ఏమీ లేదన్నా కానీ ఒక 300 సంవత్సరాల వరకు కూడా మన్నికతో ఉంటుందని చెప్పేసి వారు చెప్పారు. ఇది టేకు వుడ్ కంటే కూడా అత్యంత విలువైనటువంటి వేపనార అనేటటువంటి కట్టెతో ఇటు రథాన్ని తయారు చేయించడం జరిగింది. ఇటు రథం పైన గంగా పార్వతీ సమేతంగా సాంబ సదాశివుడు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు ఏనుగులు, గుర్రాలతో ఇటు రథానికి అలంకరణగా చేస్తూ రాతి పయ్యలతో ఇటు రథాన్ని నిర్మించడం జరిగింది. శుభం.
శుభం.